ఒక సుడిగాలి వచ్చినప్పుడు మిమ్మల్ని సురక్షితంగా ఉంచడానికి ఒకే ఒక రక్షణ సామగ్రి సరిపోతుందని వారు అంటున్నారు. అలాంటిది నిర్మించడానికి మీరు మొదట కొన్ని ప్రాథమిక భౌతిక శాస్త్రాన్ని అర్థం చేసుకోవాలని జేమీ నమ్మాడు. మీరు ఎగిరిపోకూడదనుకుంటే నేలపై పడుకోవడం మీకు ఉత్తమ ఎంపిక. ఇది నేలతో మీ సంబంధాన్ని పెంచుతుంది మరియు గాలికి ఎదురుగా ఉన్న మీ ఉపరితల వైశాల్యాన్ని తగ్గిస్తుంది. కాబట్టి అతను కార్డ్బోర్డ్ నుండి ఒక నమూనా ఆకారాన్ని కత్తిరించడం ద్వారా ప్రారంభించాడు. ఆశ్చర్యకరంగా ఇది చాలా బాగా పనిచేసింది. బలమైన గాలులలో కూడా ఇది స్థిరంగా ఉంది. డిజైన్లో ఇవి ఉన్నాయి. పెద్ద వెనుక రెక్క నేలలోకి తవ్వే బేస్ వద్ద ఒక యాంకర్ స్పైక్. గాలి ఉపరితలంపైకి నెట్టినప్పుడు అది వాస్తవానికి స్పైక్ను మట్టిలోకి లోతుగా నడిపిస్తుంది, పట్టు మరియు స్థిరత్వాన్ని పెంచుతుంది. అన్నిటికంటే ఉత్తమమైనది, మొత్తం సెటప్ పోర్టబుల్. ఇది బ్యాక్ప్యాక్లోకి మడవబడుతుంది. తర్వాత జేమీ పాలిథిలిన్ ఫోమ్ను కోర్గా ఉపయోగించి నిజమైన వస్తువును నిర్మించాడు. దానిని పరిమాణానికి కత్తిరించిన తర్వాత అతను దానిని మన్నికైన నైలాన్ ఫాబ్రిక్ పొర లోపల కుట్టాడు. ఎగిరే శిథిలాల నుండి రక్షించడానికి అతను ముందు భాగంలో 4 అల్యూమినియం ప్లేట్లను జోడించాడు. తర్వాత అతను భూమిలోకి తవ్వే యాంకర్ స్పైక్లకు ఒక బేస్ను అటాచ్ చేశాడు మరియు అదేవిధంగా ఒక స్ట్రీమ్లైన్డ్ ఆర్మర్ టెంట్ పుట్టింది. కానీ అది నిజంగా సుడిగాలిని తట్టుకోగలదా తెలుసుకోవడానికి వారు బోయింగ్ 747ను తీసుకొచ్చారు. దాని ఇంజన్లు F5 సుడిగాలికి సమానమైన 4-5 టన్నుల థ్రస్ట్ను ఉత్పత్తి చేయగలవు. సరైన పోలిక కోసం ఆడమ్ ఎటువంటి రక్షణ లేకుండా మొదటి పరీక్షను ఇంజిన్ వెనుక నేరుగా నిలబడి చేశాడు. ప్రతిదీ సెట్ చేయబడిన తర్వాత పైలట్ ఇంజిన్లను ఆన్ చేశాడు. మొదట ఆడమ్ గాలిలో నడవగలిగాడు, కానీ వేగం గంటకు 160 మైళ్లకు చేరుకున్నప్పుడు అతను తక్షణమే బోల్తా పడ్డాడు. అప్పుడు సాయుధ గుడారాన్ని పరీక్షించే సమయం వచ్చింది. మునుపటిలాగే పైలట్ క్రమంగా థ్రస్ట్ను పెంచాడు. ఇంజిన్ వెనుక నుండి జెట్ బ్లాస్ట్ గర్జించడంతో టెంట్ ఒక్క అంగుళం కూడా కదలలేదు. గంటకు 160 మైళ్ళ వేగంతో అది కొంచెం తడబాటు మాత్రమే చూపించింది. ఒక నిమిషం తర్వాత గాలి వేగం గంటకు 180 మైళ్లకు పెరిగింది. ఇది F4 సుడిగాలికి సమానం. అయినప్పటికీ టెంట్ స్థిరంగా ఉంది. మీరు అంగీకరించాలి, ఆ విషయం చాలా ఆకట్టుకుంటుంది. 5 నిమిషాల తర్వాత పరీక్ష మూసివేయబడింది. స్పష్టంగా సాయుధ గుడారం దాని పనిని చేసింది మరియు వాస్తవాన్ని అందించింది.